Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు టిఫిన్ ఏంటంటే ఇడ్లీ పిండి రొట్టె ఉంటుంది కదండి. ఇడ్లీ పిండి చక్కగా రొట్టెలా వేసాను. వేసి చాలాసేపు వేగనివ్వాలి. వేసి చక్కగానే ఏంటి వేగిన తర్వాత తింటే మటుకి సూపర్ ఉంటుందండి. ఇక్కడ పొద్దున్నే కదా నేను మంచినీళ్ళు ఎచ్చబెట్టుకుంటున్నానండి. మంచినీళ్ళు ఎచ్చబడిపోయినాయి. ఇప్పుడు టీ పెడదామని పాలు పొయ్యి మీద పెట్టాను. ఈరోజు వీడియో ఏంటంటే సండే వ్లాగ్ పెట్టానండి. సండే స్పెషల్ ఏమేమి చేసుకున్నానో ఇంట్లో పనులు, సండే కదా ఈరోజు కూర ఏమి వండానో అవన్నీ పెట్టాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి రొట్టె ఏగిపోయింది. మా మామయ్య గారికి ఇచ్చేసాను. ఇప్పుడు ఈయన గారికి ఇవ్వాలి. ఈయనకి వేస్తాకి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి చక్కగా వేపుతున్నానండి. రొట్టెని వేసేసాను. వేసి తిప్పుతాను చూడండి. ఇంకా ఏగలేదని ఆలోచిస్తున్నాను. ఇక్కడ ఏగలేదు. వేగిన తర్వాత తిప్పుతాను చూడండి. అంతలోకి కూరగాయలకు వెళ్ళి కూరగాయలు తెచ్చేసానండి. తెచ్చేసి క్యారెట్ కొంచెం మట్టి పట్టేసి ఉంటాయి కదండి, అవి క్లీన్ చేస్తున్నాను. చాలా మట్టి పట్టేసి ఉన్నాయండి. అందుకనే అలాగ పెట్టేస్తే పిల్లలు గబుక్కుని నోట్లో పెట్టేసుకుంటారు కదా, అందుకని శుభ్రంగా కడిగేసేసి ఫ్రిడ్జ్లో పెడితే ఎప్పుడు కావాలితే అప్పుడు తింటారండి. క్యారెట్ ఫ్రై చేయొచ్చు, ఒకవేళ లేకపోతే పిల్లలన్నా తింటారని తెచ్చానండి క్యారెట్. అక్కడికి కోసేయాలి, అక్కడికి కోసేసి లేకపోతే ఇరిసేయన్నా ఇరిసేయాలి. కానీ ఇరిత్తాకి రావటం లేదండి. కడిగేసి పక్కన పెట్టేశాను, చాకుతో తర్వాత కోద్దామని. ఇలాగా రొట్టి టీయా చూసుకుంటూ ఇక్కడ క్యారెట్ కడుగుతున్నానండి. పొద్దున్నే ఎలా పనులు చేసుకుంటానో పెట్టానండి చూడండి. ఇంకోండి ఇలాగా చక్కగా కడిగేసాను అన్నీ, మొత్తం క్యారెట్ మొత్తం కడిగేసాను. ఇక్కడ రొట్టె కూడా ఏగిపోయింది, చక్కగా అయిపోయింది. తిరగేస్తాను చూడండి. ఇలాగా ఇడ్లీ పిండి మీ ఇడ్లీ వేయగా రోజు రొటీన్గా ఏం బాగుంటుందో ఇడ్లీ వేస్తేనని ఇలాగ మార్చి మార్చి వేస్తానండి. రొట్టె ఒకరోజు, ఊతప్పంలాగా ఒకరోజు అన్నీ వేసి చక్కగా చట్నీ వేసేస్తాను. మా వాళ్ళు తింటారండి. ఇక్కడ చక్కగా వేసి ఇచ్చాను, ఆయనకి చట్నీ వేసేసి ఇచ్చేసానండి, తినేస్తారు ఈయన. అంతలోకి మా ఇంటి ముందుకే చేపలు వచ్చినాయండి. చిన్న చేపలు ఉంటాయి కదా, ఇవి ముల్లంకాయలు ఏవో అంటారండి, పరిగిలో ఏవో అంటారు, పేర్లు మటుకి తెలియదు నాకు. ఇదిగోండి ఇలాగా చేపలు తెచ్చారు. అవి నేను ఇప్పుడు చేసి చెయ్యాలండి. చేసి కూరకు రెడీ చేయాలి. అంతలోకి ఇంట్లో పని కూడా చేసేసుకుందామని బట్టలు బయట వేసానండి. బట్టలు ఉతికేసిన తర్వాత అప్పుడు కూర పని చూస్తాను. ఇంకోండి బట్టలు ఏ రోజుకి ఆ రోజు ఉతికేసుకోవాలండి మనం చక్కగానే. ఏ రోజుకి ఆ రోజు ఉతికేసుకున్నామంటే నీట్గా ఉంటుంది, పని కూడా తొందరగా అయిపోతుంది. లేకపోతే మనం వారానికి ఒకసారి, రెండు మూడు రోజులకి ఒకసారి ఉతికితే బట్టలు వద్దు అయిపోయి మనకు ఉతకాలని కూడా ఇంట్రెస్ట్ ఉండదు. అదే తక్కువ ఉన్నప్పుడు ఉతికేసుకున్నాం అనుకోండి, చక్కగానే ప్రశాంతంగా ఉంటుంది, గమ్మున అయిపోయినట్టు ఉంటుంది పని. నేను ఎప్పుడు ఇలాగే పొద్దున్నే బట్టలు ఉతికేసుకుంటానండి. ఉతుక్కున్న తర్వాత అప్పుడు పూజ చేసుకుంటాను. బట్టలు అంట్లు అయిపోయిన తర్వాత ఈరోజు ఆదివారం కదా, పూజ లేట్గా చేసుకుందాంలే అని పూజ చేసుకోలేదండి. ఇప్పుడు బట్టలు నానబెట్టేస్తున్నాను. వాషింగ్ మిషన్ కట్ట ఏమీ లేదండి, నేను చేతులతోనే ఉతికేస్తాను. మనకి చేతులతో ఉతికితేనే చక్కగానే ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుందండి. మన బాడీ కూడా ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది. అటు ఇటు తిరుగుతాము, బట్టలు ఆరేస్తాము, ఉతుకుతాము, చేతులు కూడా కదులుతాయి కాబట్టి మనం పులిమేటప్పుడు కట్టని చాలా ఎక్సర్సైజ్ కింద ఉంటుంది. మనకి వాషింగ్ మిషన్లు ఉన్నాయంటే మనకు ఒళ్ళు కదలకుండా అయిపోతుంది కదండి, ఆరేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఇలాగ ఉతికి ఆరేసుకున్నాం అనుకోండి, మనకు కూడా చక్కగా ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది. నేనైతే అలా అనుకుంటానండి. ఇలాగా చక్కగా కింద సబ్బు పెట్టేసి ఉతికేస్తాను. మా వాళ్ళు పెద్ద పనిలోకి వెళ్ళే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి, ఈయనేమో ఇంటి దగ్గర పనే కాబట్టి మిషన్ కుడతమే కదా. ఈయన పెద్ద మాయవండి, మా మామయ్య గారు ఇంటి దగ్గరే ఉంటారు, ఆయన పనికి కట్టా వెళ్ళలేరు. పిల్లవాడు కాలేజీకి వెళ్ళిన బట్టలు ఈయన ఇంటి దగ్గర ఉండే బట్టలే కాబట్టి పెద్ద ఏం మాయవండి. సర్పలు ఎక్కువసేపు నానబెట్టేసి తర్వాత సబ్బు అలాగా అలా పెట్టేస్తానండి. సబ్బు సబ్బు కూడా వద్దు పెట్టను. ఇలాగా చక్కగా ఉతికేసుకుంటే మనకి ఎప్పటికప్పుడు చాలా నీట్గా అయిపోతుందండి పని. మనం తీసిన బట్టలు కూడా కుర్చీల్లోని అక్కడ ఇక్కడ పడేయకుండా వెమ్మటే మడత పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా పని అయిపోతుంది. లేకపోతే ఆ పని మన గురించే ఎదురు చూస్తూ ఉంటుందండి. బట్టలు ఉతుకుతూ అయినా అంతే, ఆరబెడతామైనా అంతే, మడత పెడతామైనా అంతేనండి. చక్కగా మనం రోజు ఉతికేసుకున్నాం అనుకోండి, తక్కువ ఉంటాయి బట్టలు, ప్రశాంతంగా ఉంటుంది, గమ్మున అయిపోతుంది పని కూడాని. అదే రెండు మూడు రోజులు వదిలేసామనుకోండి, వద్దు అయిపోతాయి బట్టలు, అప్పుడు ఉతకలేము కూడాని. అందుకని అమ్మో ఇన్ని బట్టలు ఉన్నాయా అనిపిస్తుంది. అదే మనం తొందరగా రోజు ఉతికేసుకున్నాం అనుకోండి, తక్కువ ఉంటాయి, గమ్మున అయిపోతాయి. మనం బట్టలు కూడా మడత పెడతాం, కుర్చీల్లోని వాటిల్లోని సోఫాల్లోని పడేసుకుంటే గమ్మున అవ్వండి. అదే మనం చక్కగానే గ గమ్మున మడత పెట్టేసుకున్నాం అనుకోండి, త్వరగా అయిపోతుంది పని. నేను చెప్పింది మీకు అర్థమయ్యే ఉండి ఉంటుంది. ఇలా చేసుకోవాలండి పని చక్కగా నీట్గా త్వర త్వరగా చేసేసుకుని మనం చేసే పని చేసేసి ప్రశాంతంగా కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకు పని కూడా తొందరగా అయిపోయినట్టు ఉంటుందండి. టిఫిన్ పనులు అయిపోయిన తర్వాత ఇలాగా బట్టలు ఉతుకుతున్నాను. చాలామంది వాషింగ్ మిషన్లు కొనుక్కుని అన్నీ మనం మిషన్లోనే కదండి. ఇప్పుడు గ్రైండరు, ఇప్పుడు పిండి రుబ్బుతూ లేదు, మనం మసాలా రుబ్బుతూ లేదు, చట్నీలు రుబ్బుతూ లేదు, ఏమీ లేదండి. చట్నీలకేమో మిక్సీ వచ్చేసింది, పిండిలకేమో గ్రైండర్ వచ్చేసింది, బట్టలకేమో వాషింగ్ మిషన్ వచ్చేసింది, అంట్లు కడిగే మిషన్ కూడా వచ్చిందంట. ఇంకా ఇంక అన్నిటికీ మిషన్ అయితే మనం ఏం చేస్తామండి? మనకి ఇంకా ఒంటికి ఎక్సర్సైజ్ ఎలా ఉంటుంది? ఒంటికి ఎక్సర్సైజ్ ఉండాలంటే ఇలాంటి పనులు చేసుకోవాలి. పొలంకి వెళ్ళే వాళ్ళకైతే అక్కర్లేదండి. ఇలాగా నాకులాగా ఇంటి దగ్గర ఉండే వాళ్ళకైతే ఇలాంటి పనులన్నా చేసుకోకపోతే మనకి ఎక్సర్సైజ్ అవ్వదు, ఆరోగ్యం కూడా చాలా పాడైపోతుందండి. పనులు ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు అంటే పోనీ అనుకోవచ్చు, వాళ్ళకి పని అవ్వదు కాబట్టి వాషింగ్ మిషన్లో వేసుకుని వాళ్ళు పనికి వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళాలి కాబట్టి, మనం ఇంటి దగ్గర ఉండేవాళ్ళమే కాబట్టి ఉతుక్కుంటమే మంచిదండి. పనులకి వెళ్ళే వాళ్ళు కూడా చక్కగా వాళ్ళు కూడా వాషింగ్ మిషన్ కొనుక్కుంటే ఏం పర్లేదు, వాళ్ళు పనిలోకి వెళ్తారు కాబట్టి ఇంటికి వచ్చి చేసుకోవాలంటే చేసుకోలేరు. ఇలాగ అయితే బాగుంటుంది. నేనైతే అలాగే అని అనుకుంటున్నానండి. చక్కగానే ఇలాగా గుంజేసానండి. గుంజేసేసి ఆరేసేస్తున్నాను. ఈరోజు పెద్ద ఎండగా ఏమీ లేదండి, మబ్బుగానే ఉంది. అయినా సరే గట్టిగా పిండి ఆరేసేస్తే ఆరిపోతాయండి. ఎండ బాగానే వస్తుంది మా ఇంట్లోకి. అలాగా ఆరేసేసానండి. ఎప్పుడు ఎప్పుడు ఆరేసేసుకున్నాం అనుకోండి గొడవ ఉండదు. చక్కగా ఇలా గుంజేసేసి ఆరేసేస్తానండి ఎప్పుడు ఎప్పుడు. మాకు పెద్ద మొక్కలు కూడా ఉండవు కాబట్టి పెద్ద పెద్ద చెట్లు ఏమీ లేవు, గమ్మునే ఆరిపోతాయి. మధ్యాహ్నానికల్లా ఆరిపోతాయండి. తీసి మడత పెట్టేసుకుంటాను. ఇలాగ ఆరపెట్టానని చూపిస్తున్నానండి. తక్కువే ఉన్నాయి బట్టలు ఈరోజు, తక్కువే ఉన్నాయి కదా అని ఉతికేసాను. బాబు కూడా స్నానం చేసి ఇప్పేస్తాడు, ఇప్పేస్తే ఉతికేసానండి. ఇలాగా నీళ్ళన్నీ ఉతికిన చోటే పారబోసేసుకుంటే చక్కగా మనకు నీట్గా ఉంటుంది. ఆ గిన్నెలు కూడా కడిగేసేసి బోర్లించేసుకున్నాం అనుకోండి, నీళ్ళు వస్తే పట్టుకోవచ్చు. ఇంకా నీళ్ళు రావట్లేదండి, నీళ్ళు వస్తాయి. ఇంకోండి ఇలాగా చేపలు కడిగేసాను శుభ్రంగానే. చక్కగానే మనం ఉప్పు పసుపు వేసి చక్కగా కడిగేసుకోవాలండి నీట్గా. ఒక పదిసార్లు కడుక్కుంటేనే కానీ అవి అందులో ఉన్న చెడు పోదో. అలా కడిగేసిన తర్వాత మూడు చెంచాలు ఉప్పు వేస్తానండి, రెండు చెంచాలు ఏమో కారం వేస్తాను, ఒక చిన్న స్పూన్ ఏమో పసుపు వేసుకుంటాను. వేసుకుని చక్కగా మనం కలిపేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. నేను చేపలని ఏ పెద్ద ముక్కలైనా ఇలాంటి చిన్న చేపలైనా పరిగెలైనా సరే ఇలాగే పెడతానండి. మ్యాగ్నేట్ చేసేసి చక్కగా ఓ పక్కన పెట్టుకుంటాను. పెట్టుకున్నప్పుడు కూరకు తయారు చేసుకుంటానండి. ఎప్పుడు అలాగే చేసుకుంటాను నేను. నేను చేసుకున్నదే మీకు చూపిస్తున్నాను. ఇలాగా చక్కగా కలిపేసేసి పక్కన పెట్టేసానండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోవాలి. ఒకటి పెద్ద నిమ్మకాయ అంత సైజు సరిపోతుంది, నానబెట్టేసుకున్నానండి. ఆ చింతపండు కూడా నానబెట్టేసుకుని మూడు టమాటాలు, ఒక ఐదు పచ్చిమిరకాయలు, ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకుందామండి. తీసుకుని ఒక మూడు ఉల్లిపాయలేమో దాకలో కోసుకొని, పచ్చిమిరకాయలుని ఉల్లిపాయలు ఒక దాకలో కోసేసుకుని, రెండు ఒక్క ఒక ఉల్లిపాయ మూడు టమాటాలునేమో మిక్సీ ఆడేద్దామండి. కచ్చా పచ్చాగా ఆడితే చక్కగానే మనకి గుజ్జు వస్తుంది, కూరలోకి బాగుంటుంది. నేనైతే అలా చేసుకుంటానండి కూర. నేను ఎలా వండుకుంటానో అలాగే పెట్టాను. నేను వీడియో గురించి మార్చి ఏమీ పెట్టనండి. నేను ఎలా చేసుకుంటానో ఇంట్లో వంట అలాగే పెట్టాను. ఇలా నేను కత్తిపీటతోనే కోసుకుంటానండి. చాకులతో గట్రా నాకు చేతనవదు, నాకు రాదు కూడానే, చేతులు కూడా కోసేసుకుంటానని ఇంకా కత్తిపీటతోనే కోసుకుంటానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు ఏవైనా సరే త్వరగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. చాకుతో అయితే రెండు గంటలు మూడు గంటలు పట్టేస్తుందండి. అయినా రాదు, నాకు చేతులు తెగిపోతాయండి. అందుకని నేను కొయ్యను. ఎప్పుడైనా మా పాపను కొయ్యమంటే చాకు బోర్డుతో కోస్తుంది. చాకుతోని ఆ బోర్డు ఉందండి, వాళ్ళ నాన్నగారు మా పాప గురించి కొన్నారు. అందులో మట్టుకు ఆ పిల్ల కోస్తుంది, నేను కొయ్యలేను. నేను ఇలాగ కత్తిపీట మీదే కోస్తానండి. నాకు కత్తిపీట మీద కోస్తేనే కోసినట్టు ఉంటుంది. ఇలాగ గమ్మున కూడా త్వరగా అయిపోయినట్టు ఉంటుంది, లేకపోతే గమ్మున అవ్వనట్టు కూడా ఉండదండి. ఇలాగ టమాటా ముక్కలు, ఒక ఉల్లిపాయ ఇలాగా కోసేసి మిక్సీలో వేసేసిన మిక్సీ గిన్నెలో వేసిన తర్వాత మిక్సీ మెత్తగా పట్టేసుకోవాలండి. పట్టేసుకుని ఆ గుజ్జు ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడు వేసుకుంటాను. చూపిస్తాను కూర ఎలా వండుతానో చూపిస్తానండి, చిన్న చేపల కూర. ఇలాగే నేను రోజు రొటీన్ ఇలాగే ఉంటుందండి. కూరల మార్పు తప్ప పని మొత్తం ఇలాగే ఉంటుంది. ఆదివారం అయితే కొంచెం లేటుగా పెట్టుకుంటాను దండం, లేకపోతే బాబు కాలేజీకి వెళ్ళిపోయిన అమ్మటే పెట్టేసుకుంటాను దండం, పూజ చేసుకుంటాను. ఈరోజు మటుకి లేటుగానే చేస్తాను. ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు దండం పెట్టుకుంటానండి. ఇలాగా చక్కగా మనం కూరగాయలు కోసేసిన అమ్మటే కత్తిపీటని తడి తడి చేతులతో తుడిచేసుకుంటే మనకి జిగురు కానీ చికాకుగా ఉండకుండా కత్తిపీట ఉంటుందండి. ఇలాగా గ్యాస్ పొయ్యి వెలిగించుకుని రెండు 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 స్పూన్లు నూనె వేసుకోవాలండి. పెద్ద స్పూన్లతో వేసుకోవాలి. వేసుకున్నాను ఇక్కడ నూనె నూనె వేసుకున్నాను. వేసుకుని ఇంకోండి మిక్సీ ఆడానని చూపిస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయని టమాటాలు ఆడేసాను. ఆడిన తర్వాత ఇవి కొంచెం బాగా వేగాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మనం పట్టి మిక్సీలో పట్టింది వేసుకోవాలి. వేసుకుని అది కూడా బాగా వేగనివ్వాలండి. పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. మరి ఎమ్మటే పులుసు పోసేస్తే బాగోదు. మనం చక్కగా మొత్తం నూనె అంతా పైకి తేలేదాకా వేపాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, ఈ టమాటా గుజ్జు మొత్తం వేపాలండి. వేగి వేగి నూనె పైకి వచ్చిన తర్వాత అప్పుడు మనం చక్కగానే గుజ్జు పోసుకుంటే, చింతపండు గుజ్జు పోసుకుంటే బాగుంటుంది. అంతలోకి మసాలా రెడీ చేసుకుందామండి. ఇక్కడ అల్లం, వెల్లుల్లిపాయి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లా లాలిక్కాయలు, దాల్చిన చెక్క, లవంగం మొగ్గలు అన్నీ వేసుకున్నానండి. మిక్సీ వేసుకుని మిక్సీ పట్టుకుంటాను. ఇక్కడేమో చింతపండు గుజ్జు పోసేసుకుందాము. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి పని మనం చేసుకున్నామంటే మన పని ఈజీ అయిపోతుందండి. అదే మనం చేద్దాంలే చూద్దాంలే అంటే పని అవ్వదు, బద్ధకం వచ్చేస్తుందండి, మనకే బద్ధకం వచ్చేస్తుంది. చేద్దాంలే ఇంకోసారి అంటే అది అయిపోయినట్టేనండి పని. ఇలాగ మనం ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటే మన పని త్వరగా అయిపోతుంది. ఇలాగా గుజ్జు పోసేసిన తర్వాత కొన్ని నీళ్ళు కూడా పోసుకుని మరగనివ్వాలండి పులుసు. ఒక ఒక ఐదు నిమిషాలు మరగనిచ్చి అంతలోకి మిక్సీ పట్టేసుకుందాము. మసాలా పట్టేసానండి, మసాలా పట్టేసాను. ఇలాగా ఇలాగా పట్టేసిన తర్వాత చక్కగా మనం ఇలా మరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరగనిచ్చిన తర్వాత చేప ముక్కలు వేసుకోవాలండి. ముందే వేపుకున్నామంటే చేప ముక్కలు విడిపోతాయి, విడిపోయి తలకాయ తలకాయ ఇది ముక్కలు ముక్కలు అయిపోతుంది. అందుకని నేను పులుసు మరిగిన తర్వాత అప్పుడు వేస్తానండి. నూనెలో వేపను ముక్కల్ని, ఇలాగే వేస్తాను. ఎప్పుడు కూర వండినా సరే, పెద్ద చేప ముక్కలైనా సరే, ఇలాంటి చిన్న చేపలైనా పరిగిలైనా సరే ఇలాగే చేస్తానండి నేను. ఇలాగే వేసుకుంటాను ఎప్పుడుని. ఇలాగ చేసిన తర్వాత ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటతో తిప్పకూడదండి. ఇలాగా మనం గరిటతో ఇలాగ అనాలి, కానీ మనం తిప్పేసామనుకోండి ప ముక్కలు విడిపోతాయి. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది, దగ్గరికి వచ్చేస్తుందండి కూర అంతాని. దగ్గరికంటే మనం ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకు ఉంచుకుని చక్కగా దింపేసుకోవాలి చూసి. ఇలాగ మసాలా వేసేసాను. మసాలా వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టానండి. అదిగోండి చూసారా ఎంత కొత్త కొత్త ఉడికిపోతుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇక్కడ లైటింగ్ ఎక్కువ పడి అలా కనపడుతుంది, కానీ మామూలుగా అయితే చాలా బాగుందండి చూస్తాకి. లైటింగ్ బాగా కిటికీలోంచి ఎక్కువ పడిపోయి అలా కనిపిస్తుందండి కూర. ఇక్కడ లాస్ట్లోని కొత్తిమీర వేసుకుని దింపేసుకుంటామేనండి. ఇలా కొత్తిమీర వేసి కాసేపు మరగనిచ్చి దింపేస్తాను. చాలా బాగుందండి. చేపలు చెరువులో పట్టినాయండి అవి. అవి మందులు వేసినవి కట్టా పెంచినవి కట్టా కాదు, చక్కగా చేపలు చెరువులో పడతారు కదా, వర్షం వచ్చినప్పుడు పడతారు కదా, అలా పట్టిన చేపలండి. ఇదిగోండి ఇలాగ ఉన్నాయి, చాలా సూపర్గా ఉంది పులుసు అని చెప్తున్నాను. ఇలాగ అన్నం కూర అయిపోయిన తర్వాత అంట్లు కూడా తోమేసానండి. అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. అంట్లు తోమేసుకున్న తర్వాత ఈరోజు ఆషాఢం కదండి, ఆషాఢం ఆదివారం కదా, గోరింతాకు పెట్టుకుందామని గోరింతాకు కోసుకొచ్చుకున్నాను. ఈ గోరింతాకు కూడా పెట్టుకుంటాను, ఆ వీడియో కూడా పెడతానండి, నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.